సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో వస్తున్న S S M B twenty nine globetrotter cinema మొదటి పాట సంచారి విడుదల చేశారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీం సోమవారం రాత్రి సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చింది. సినిమాలో మొదటి పాటను విడుదల చేసింది. కొన్ని క్షణాల్లోనే ఆ పాట వైరల్ అయ్యింది. ఇంతకీ ఆ సాంగ్ పాడినది ఎవరో తెలుసా? వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సూపర్ స్టార్ మహేష్ బాబు కథానాయకుడిగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి రూపొందిస్తున్న పాన్ వరల్డ్ సినిమాకు ఇంకా టైటిల్ ఖరారు చేయలేదు. ప్రస్తుతానికి globetrotter అనే టీం పేర్కొంది. అయితే ఈ సినిమాకు వారణాసి టైటిల్ ఖరారు చేసినట్టు టాక్. ఇప్పుడు అసలు విషయం అది కాదు. ఇందులో తొలి పాట విడుదలైంది. దాన్ని అనూహ్యంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొని వచ్చారు. మహేష్ రాజమౌళి సినిమాలో మొదటి పాట పాడినది ఎవరో తెలుసా? లోకనాయకుడు కమల్ హాసన్ కుమార్తె, స్టార్ హీరోయిన్ శ్రుతి హాసన్. సంచారి సంచారి అంటూ సాగే ఆ గీతాన్ని ఎంఎం కీరవాణి తనయుడు, యువ సంగీత దర్శకుడు కాలభైరవతో కలిసి ఆమె పాడారు. విడుదలైన కొన్ని క్షణాల్లో ఆ సాంగ్ వైరల్ అయింది, ట్రెండింగ్ లిస్ట్లో చేరింది. ఈ పాటకు చైతన్య ప్రసాద్ సాహిత్యం అందించారు. ఇందులో హీరో వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించారు చైతన్య ప్రసాద్. సంచారి సంచారి సాంగ్ రికార్డింగ్ టైంలో తీసుకున్న ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు శ్రుతి హాసన్. ఏదైనా పని ప్రారంభించే ముందు విఘ్నేశ్వర మంత్రంతో మొదలు పెట్టడం అలవాటని కీరవాణి గారు చెప్పారు. ఆ మంత్రం ప్లే చేస్తారని అనుకున్నాను, సడన్ గా అప్ప సాంగ్ ప్లే చేశారు అని శృతి పేర్కొన్నారు.
Then Pandi Seemayile. There we go. <laughs>
As soon as the mic uh, comes, then we can.
Ji, ready sir.
శ్రీమంతుడు సినిమాలో మహేష్ శృతి జంటగా నటించారు. అందులో ఈ జంట నటనకు మంచి పేరు వచ్చింది. అంతకుముందు ఆగడు సినిమాతో ప్రత్యేక గీతం చేశారు శ్రుతి హాసన్. ఆ సాంగ్ సూపర్ హిట్ అయింది. ఇప్పుడు సంచారి సంచారి సాంగ్ కూడా హిట్టే. నవంబర్ పదిహేనవ తేదీన అంటే రాబోయే శనివారం నాడు మహేష్ రాజమౌళి సినిమా ఈవెంట్ భారీ ఎత్తున చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రామోజీ ఫిలిం సిటీలో వంద అడుగుల ఎల్ఈడి స్క్రీన్ మీద టైటిల్ రివీల్ చేయనున్నారు. ఈ event Jio Hotstar O T T streaming కానున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ సాంగ్ రిలీజ్ తర్వాత ఈ చిత్రానికి సంచారి టైటిల్ ఖరారు చేశారని ప్రచారం మొదలైంది. అయితే అందులో నిజం లేదని టాక్. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్, ఆర్ మాధవన్ తదితరులు నటిస్తున్న ఈ సినిమాను దుర్గా ఆర్ట్స్ పతాకం మీద కేఎల్ నారాయణ ప్రొడ్యూస్ చేస్తున్నారు. నవంబర్ పదిహేనున globetrotter పేరుతో జరగబోయే ఈవెంట్ కోసం ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ ఈవెంట్ కు హైప్ తేవడంలో జక్కన్న స్కెచ్ మామూలుగా లేదు. మొన్న విలన్ కుంభా ఫస్ట్ లుక్ తో సోషల్ మీడియాలో మంచి హైప్ క్రియేట్ చేశాడు. ఇప్పుడు ఆ హిట్ తగ్గక ముందే సినిమా మ్యూజికల్ సోల్ ను బయటకు వదిలాడు.
Globetrotter అనే సాంగ్ విడుదలైన కొన్ని నిమిషాలకే వైబ్ క్రియేట్ చేసింది. ఈ పాట విన్న సెకండ్ నుంచి ఒక్కటి మాత్రం క్లియర్, ఇది రెగ్యులర్ సినిమా పాట కాదని చెప్పవచ్చు. ఇది ఒక మూవీ థీమ్ అని చెప్పవచ్చు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి కంపోజ్ చేసిన ఈ పాట సినిమా జానర్ ఏంటో, దాని స్కేల్ ఏ రేంజ్ లో ఉండబోతుందో చెప్పేసింది. ఇది బాహుబలి ఎమోషన్ కాదు, ఆర్ఆర్ఆర్ మాస్ కాదు, ఇది పక్కా హాలీవుడ్ స్టాండర్డ్స్ లో ఉన్న ఒక global adventure theme. African forest backdrop, ఆ ట్రెజర్ హంట్ వైబ్ కు కీరవాణి తన మ్యూజిక్ తో ప్రాణం పోశారు. ఈ పాటకు సింగర్ను ఎంచుకోవడంలోనే జక్కన్న కీరవాణిలా మాస్టర్ స్ట్రోక్ కనిపిస్తుంది. ఈ పాటను పాడింది మల్టీ టాలెంటెడ్ శ్రుతి హాసన్. ఒక మెలోడీ వాయిస్ కాకుండా కాస్త హస్కీగా, పవర్ఫుల్ గా వెస్ట్రన్ పాప్ సింగర్ లా ఉండే శృతి వాయిస్ ను వాడడం అనేది పర్ఫెక్ట్ చాయిస్. ఇది తెలుగు పాటలా కాదు, ఒక ఇంటర్నేషనల్ అడ్వెంచర్ ఫిల్మ్ థీమ్ లా వినిపిస్తుంది. శృతి వాయిస్ లోని ఆ ఇంటెన్సిటీ, ఆ సంచారి సంచారి అని పలికిన విధానం పాట మూడ్ ను సెట్ చేశారు. ఇక చైతన్య ప్రసాద్ రాసిన లిరిక్స్ మహేష్ బాబు క్యారెక్టర్ ను హైలైట్ చేస్తున్నాయి. కాలాన్ని శాసిస్తూ ప్రతిరోజు పరుగులే, వేగాన్ని శాసిస్తూ వంటి లైన్లు ఈ గ్లోబల్ ట్రాటర్ టైంతో రేస్ పెట్టుకున్నాడని, గ్లోబ్ ను చుట్టేసే ఒక ఫియర్లెస్ అడ్వెంచర్ అని క్లారిటీ ఇచ్చేశాయి. అలాగే క్యారెక్టర్లో గ్రే షేడ్స్ కూడా ఉన్నాయా అనే క్యూరియాసిటీని పెంచుతుంది. ఓవరాల్ గా సినిమా ఇది వరకు ఎన్నడూ చూడని ఒక గ్లోబల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతుందని ఈ థీమ్ సాంగ్ గట్టిగా క్లారిటీ చేసింది. ఈ పాటతో నవంబర్ పదిహేనున జరగబోయే ఈవెంట్ పై అంచనాలు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ కు వెళ్ళాయి. జక్కన్న మ్యాజికల్ ప్రమోషన్స్ మొదలయ్యాయి. ఇక ఫ్యాన్స్ కి పూనకాలే.